సో telangana రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే కొత్తగా ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చైర్మన్గా లచ్చిరెడ్డిని అయితే ఇక్కడ ఎన్నుకోవడం కూడా జరిగింది. రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా 65 ఉద్యోగ సంఘాలతో కూడిన telangana ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటైంది. చైర్మన్గా డిప్యూటీ కలెక్టర్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బషీర్బాగ్ ఇక్కడ దేశోద్ధారక భవన్లో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, సిపిఎస్, పెన్షన్, కాంట్రాక్టర్, అవుట్సోర్సింగ్ ఉద్యోగ సంఘాల సమావేశాన్ని అయితే నిర్వహించారన్నమాట. ఇందులో వీరైతే మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో ఉద్యోగుల విషయంలో జరిగిన పొరపాట్లను, అన్యాయాలను పునరావృతం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో జేఏసీగా ఏకతాటిపైకి అయితే వచ్చామన్నారు. వారసత్వంగా వస్తున్న ఉద్యోగ సంఘాల గుత్తాధిపత్యాన్ని ఉండొద్దనే ఆలోచనతో తన ఐకాస ఏర్పాటైందని అన్నారన్నమాట. అయితే మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి ప్రతి సమస్యను కూడా పరిష్కరించి ఉద్యోగులకు సాధించే విధంగా, సమస్యలను పరిష్కరించుకునే విధంగా, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చేందుకు ఈ సంఘం అయితే ఏర్పడిందన్నారు. సో ఉద్యోగులందరికీ కూడా ఇక్కడ రానున్న రోజులు మంచి రోజులు అని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.